పర్సెంట్ గారు forty two percent reservation గురించి ప్రధానమంత్రి గారిని కలుస్తున్నా అని చెప్పిండు.
జనాభాలో సగం కంటే ఎక్కువగా బీసీలు ఉన్నప్పటికీ వాళ్ళకు రాజ్యాధికారంలో వాటా లభించడం లేదు. అలాగే మిగతా ఉద్యోగాల్లో కూడా వాటా లభించడం లేదు.
అయ్యా, నువ్వు ప్రధానమంత్రి గారిని కలిసినావో లేదో మాకు తెలియదు, నువ్వు ఇంతవరకు నేను కలిసినా, నేను ఈ బీసీ బిల్లు గురించి మాట్లాడినా అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలే.
MLC Kalvakuntla Kavitha గారు నలభై రెండు గంటల దీక్ష చేపట్టారు. వాళ్ళకు BC reservation కలిగించారు. నిజానికి
మళ్ళా నువ్వు హైదరాబాద్కి వచ్చినావు, నేను ఆ ప్రధానమంత్రి దీనికి సపోర్ట్ చేస్తుండా లేదా అన్నది కూడా చెప్పలే.
దీక్ష చేపట్టారు. దీక్ష యొక్క ఉద్దేశం ఏంటి?
కానీ నా కేబినెట్ మినిస్టర్లను పిలుచుకున్నా, నేను మీటింగ్ పెట్టిన, ఈ బీసీ బిల్లు గురించి చేతులు ఎత్తేసిన, నా లోపల ఏమీ లేదు బీసీ బిడ్డలారా అని చెప్పి చెప్పకనే చెప్పిండు.
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో నలభై రెండు శాతం ఇస్తానని మీ వాగ్దానం చేశారు. బీసీ రిజర్వేషన్ దానికోసమే దీక్ష చేస్తా ఉన్నాము. గత కొన్ని నెలలుగా కంటిన్యూస్ గా ఈ బీసీ బిల్లు సాధన కోసం ఉద్యమం చేస్తూ ఉన్నాము.
అక్కడ ఏం జరిగింది? ఆ విషయాన్ని కవితక్క ముందుగానే పసిగట్టింది. అయ్యా, ఆయనే మనకు బీసీ బిల్లు అమలు చేయలేడు, కాబట్టి మీరు రెండో ప్రయత్నం ఏముంది అంటే మీ చేతిలో ఉన్న అస్త్రం ఇమీడియట్లీ ఆర్డినెన్స్ ఇచ్చి కోర్టు చెబుతున్నట్టుగా సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక ఎలక్షన్లకు వెళ్ళొచ్చు, ఒక రాజకీయ పరమైన
చేస్తున్నటువంటి ఉద్యమంతో చాలా మటుకు కొంత పురోగతిని సాధించాం. కాకపోతే ఇంకా చివరి అంకం మిగిలి ఉంది. ఇక్కడ పాస్ అయిన బీసీ బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. ఈ రెండు కూడా పాస్ కావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే మీ ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీనా బీజేపీనా బీసీల పట్ల మోసం చేస్తుంది?
రిజర్వేషన్ బీసీలకు కల్పించవచ్చు అని చెప్పి పసిగట్టి మీటింగ్ పెట్టి చెప్పంగానే ఆయనే కేబినెట్ నిర్ణయం చేసి రాష్ట్రపతికి పంపిండు.
రెండు కూడా మోసం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇవ్వడం లేదు. బీసీ బిల్లులో భాగంగా ముస్లిం రిజర్వేషన్ ఉందా లేదా కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇస్తారు.
ఇక్కడ ఆర్డినెన్స్ అంటేనే ఇమీడియట్లీ అమలు చేయడం అని, మరి దాన్ని కూడా అమలు చేయకుండా ఇప్పటికి ఇరవై రోజులు గడుస్తుంది.
ముస్లిం ఉంటే ఇవ్వము అని బీజేపీ చెప్తుంది, కానీ ముస్లిం ఉన్నారని ఇంకా కాంగ్రెస్ చెప్పడం లేదు.
ఆ ఆర్డినెన్స్ కూడా నేను మళ్ళా కేంద్రానికే పంపిన అంటాడు.
Both the parties are playing with Telangana B Cs.
ఇక్కడ బీసీలు చాలా ఆలోచించాలి.
So we are protesting for that.
రెండు ప్రభుత్వాలు, కాంగ్రెస్ అటు బీజేపీ రెండు కలిసి దొంగాట ఆడుకుంటా ఈయనేమో పంపినా అక్కడ రిజల్ట్ ఉండదు.
కాంగ్రెస్ పార్టీ చెప్తుంది రెండు బిల్లులు పాస్ చేసి మేము ఢిల్లీ పంపించాము, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్నాయి, మేమైతే చాలా నిజాయితీతో ఉన్నాం, ఒకవేళ బిల్లు పాస్ పార్టీలో కూడా వాళ్ళకి సీట్లు కేటాయిస్తాం, కేవలం బీజేపీ ఇలా చేస్తుంది అంటున్నారు.
చోటే బాయ్ బడే బాయ్ ఇద్దరు కలిసి బీసీలను మోసం చేస్తారు. కాబట్టి ఒకవేళ స్థానిక ఎలక్షన్లకే పోవద్దని మనం డిమాండ్ చేస్తున్నాం.
ఒకవేళ వాళ్ళు సీరియస్ గా ఉంటే రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న బిల్లుని తొందరగా పాస్ చేయమని సుప్రీంకోర్టుకు వెళ్ళాలి, వెళ్ళడం లేదు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం పోతే ఈ రెండు పార్టీలకు బీసీలు కళ్ళు కాల్చి వాత పెట్టవలసిన బాధ్యత ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కుల సంఘం నాయకుడికి, ఒక బీసీ బిడ్డకు ఇంట్లుండి టీవీలో చూస్తూ, వాట్సాప్లలో, సోషల్ మీడియాలో చూస్తున్న ప్రతి ఒక్క బీసీ బిడ్డ పైన ఉంటుందని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
లేదా రాష్ట్రపతి అపాయింట్మెంట్ అడగాలి, అడగడం లేదు. లేదా ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకొని ఢిల్లీకి వెళ్ళాలి, అడగడం లేదు. ఏం చేస్తున్నారు? ఇప్పుడు నేను ప్రతిపక్షంలో ఉండి ఎట్లయితే ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తున్నానో వాళ్ళు కూడా అక్కడ ఢిల్లీలో పోయి జంతర్ మంతర్లో ధర్నా చేస్తారు. ఏం లాభం జరుగుతుంది దాంతో?
ఇంకా బీజేపీ అంటది నేను బీసీ ముఖ్యమంత్రి చేస్తా,
ఇంతకు ముందు కూడా ధర్నా చేశారు, ఇప్పుడు చేస్తామంటున్నారు, లాభం లేదు.
అంటే కాంగ్రెస్ పార్టీ మీ మీద కామెంట్ చేస్తుంది, పదేళ్లు మీరు ఎందుకు బీసీ నినాదం ఎత్తుకోలేదు, ఇప్పుడు ఎందుకు లేదు?
బీసీ ముఖ్యమంత్రి చేస్తా, కానీ నేను బీసీ బిల్లు పాస్ చేయలేను అని చెప్తుంది.
అవన్నీ డిస్కషన్ అయిపోయి అరిగిపోయిన రికార్డులు బ్రదర్.
బీజేపీ గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మా దగ్గరనే ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఒక బీసీకి అన్యాయం చేసిన విధానం ఎట్లుంది అనేది కూడా చెప్తా.
పదేళ్లలో మేము చేసినంత బీసీలకు వాళ్ళు ఎప్పుడు పనిచేయలేదు. సో నా రిక్వెస్ట్ మీతో ఏంటంటే, ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ పని అయిపోయింది బీసీ బిల్లుది.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఒక డివిజన్ ప్రెసిడెంట్ ఇయ్యడానికి ఒక బీసీ బిడ్డ అర్హతుడు కాదని ఆయన ఏజీ దాఖలు బాగలేదని చెప్పారు.
ఒక్క సంతకం అది గవర్నర్ దగ్గర, ఇంకొక సంతకం రాష్ట్రపతి దగ్గర అయితే అయిపోతుంది. కానీ అది అవ్వకుండా అడ్డుపడుతుంది బీజేపీ, దాన్ని జరగకుండా చేస్తున్నది కాంగ్రెస్.
కానీ అదే పక్క డివిజన్ వస్తే ఒక ఓసీ బిడ్డకు ఏజీ ఏజీ లిస్ట్ లేదు, ఏది లేదు, డివిజన్ అధ్యక్షుడు చేసిండు.
వాళ్ళిద్దరు తొందరగా డెసిషన్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. Thank you. జై telangana.
ఒక డివిజన్ అధ్యక్షుడు చేయని బీజేపీ పార్టీ మమ్మల్ని బీసీలను హక్కులు చేసుకుంటా అంటే ఎట్లా నమ్మాలయ్యా నిన్ను?
అంటే చాలా ధైర్యంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా బీసీలకు రాజ్యాధికారంలో వాటా కలిగేలా తమ పోరాటంలో ఎక్కడా వెనక్కి తగ్గమని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు.
నువ్వంటావు నిన్న.